శ్రీ మౌనూరేశ్వర స్వామి ప్రసన్నం. నమస్తే కుందుర్పి. కుందుర్పి మండల ప్రజలకు శుభవార్త. సరికొత్త latest model trending suiting and shirting fashion designing వస్త్రాలయం MG fashions ఈరోజే ప్రారంభం. నూతన వస్త్ర దుకాణం కుందుర్పి మండల కేంద్రంలో జంబుగుంపల పోవు ప్రధాన రహదారి పక్కన ఈరోజే నూతన వస్త్రాలయం ప్రారంభం. ఆర్ఎంపీ డాక్టర్ ఈరన్న కాంప్లెక్స్ నందు. వస్త్రప్రియులు మా యొక్క షాపుకు విచ్చేసి సందర్శించండి. మంచి మంచి సరికొత్త బ్రాండ్లతో ఈరోజే ప్రారంభం. నూతన వస్త్ర దుకాణం ఎంజి ఫ్యాషన్స్ నూతన వస్త్ర దుకాణం ఈరోజే ప్రారంభం. తప్పక విచ్చేయండి. మీ ఇంట్లో జరిగే శుభకార్యాలకు, పెళ్లిళ్లకు అత్యంత అద్భుతమైన వస్త్ర దుకాణం, నాణ్యత ప్రమాణాలు కలిగిన వస్త్ర దుకాణం. సరసమైన ధరలకు మా వద్ద లభించే లెనిన్, రామ్రాజ్, సియారామ్స్, రైమాండ్స్, అరవింద్, అన్నన్, ఈషా branded clothing and suiting and shirting అందుబాటులో ఉన్నాయి. మరి ఇంకెందుకు ఆలస్యం? తక్షణమే విచ్చేయండి. కుందుర్పి మండల ప్రజలకు శుభవార్త. సరికొత్త latest model trending suiting and shirting fashion designing వస్త్రాలయం MG fashions ఈరోజే ప్రారంభం. ప్రొప్రైటర్ జి గోపాల్. తప్పక విచ్చేయండి ఎంజి ఫ్యాషన్స్. నమస్తే కుందుర్పి. కుందుర్పి మండల ప్రజలకు శుభవార్త. సరికొత్త latest model trending suiting and shirting fashion designing వస్త్రాలయం MG fashions ఈరోజే ప్రారంభం. నూతన వస్త్ర దుకాణం కుందుర్పి మండల కేంద్రంలో జంబుగుంపల పోవు ప్రధాన రహదారి పక్కన ఈరోజే నూతన వస్త్రాలయం ప్రారంభం. ఆర్ఎంపీ డాక్టర్ ఈరన్న కాంప్లెక్స్ నందు. వస్త్రప్రియులు మా యొక్క షాపుకు విచ్చేసి సందర్శించండి. మంచి మంచి సరికొత్త బ్రాండ్లతో ఈరోజే ప్రారంభం. నూతన వస్త్ర దుకాణం ఎంజి ఫ్యాషన్స్ నూతన వస్త్ర దుకాణం ఈరోజే ప్రారంభం. తప్పక విచ్చేయండి. మీ ఇంట్లో జరిగే శుభకార్యాలకు, పెళ్లిళ్లకు అత్యంత అద్భుతమైన వస్త్ర దుకాణం, నాణ్యత ప్రమాణాలు కలిగిన వస్త్ర దుకాణం. సరసమైన ధరలకు మా వద్ద లభించే లెనిన్, రామ్రాజ్, సియారామ్స్, రైమాండ్స్, అరవింద్, అన్నన్, ఈషా branded clothing and suiting and shirting అందుబాటులో ఉన్నాయి. మరి ఇంకెందుకు ఆలస్యం? తక్షణమే విచ్చేయండి. కుందుర్పి మండల ప్రజలకు శుభవార్త. సరికొత్త latest model trending suiting and shirting fashion designing వస్త్రాలయం MG fashions ఈరోజే ప్రారంభం. ప్రొప్రైటర్ జి గోపాల్. తప్పక విచ్చేయండి ఎంజి ఫ్యాషన్స్.